గోదావరి వరద ముప్పు ప్రాంతాలలో పర్యటించిన పినపాక శాసనసభ్యుడు పాయం వెంకటేశ్వర్లు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం గోదావరి వరద ముంపునకు గురైన ప్రాంతాలను పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు గురువారం పర్యటించారు. వరద బాధితుల పునరావాస కేంద్రాలను సందర్శించి అక్కడి సౌకర్యాలను పరిశీలించారు. గోదావరి వరద ముప్పునకు గురైన గ్రామాల ప్రజలకు తాగునీరు, మందులు అందుబాటులో ఉంచాలని, ముంపు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని, వరద సహాయక చర్యలను వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు.
వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్న పాయం
పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపట్టి అంటువ్యాధులు ప్రబలకుండా ముందస్తు జాగ్రత్త చర్యలు చేపట్టాలన్నారు.
బూర్గంపహాడ్ మండలంలో వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్న.